మా అబ్బాయి బుక్ పట్టుకున్నాడు.
మా ఆయన గారు ఆశ్చర్యపోతున్నాడు మా తేజుగాడు బుక్స్ పట్టుకొని చదువుతుంటే.
అందుకని పెద్ద వాన పడుతుందో. అమ్మో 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 అమ్మో, రే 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 బంగారం రే, వాడు రే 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 వాడు చూడు, వాడు చదువుకుంటున్నారా?
ఎందుకురా తీసేసావు బుక్స్?
రే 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 వాడు చదువుకుంటున్నా చూడరా.
ఫస్ట్ దాన్నంట ముద్దులాడు, ఎక్కడికి వెళ్ళొచ్చావు అంటుంది. ఎక్కడికి వెళ్ళావు డాడీ? వీళ్ళు కర్ర తీసుకొని నన్ను బాదుతున్నారు డాడీ.
బాదేరా బాదేరా నాన్న, నిన్ను కొట్టకు నాన్న, దాన్ని కొట్టకూడదు నాన్న.
నేను నిజంగా కొట్టలేదు, తమాషాకి తమాషాకి దేవుడి దగ్గర లాగుతుందని చెప్పి భయం పెట్టా అంతే. ఈ పింకీకి లక్కీ గాడికి ఇద్దరికి భయం పెట్టాను.
నాన్న నాన్న బయట వాన పడుతుంది, బయట వాన పడుతుందా, బయట వాన పడుతుందా చూడరా, వాన పడుతుందిరా,
పెట్టొద్దా? మాకైతే వర్షం అద్దిరిపోతుందండి, చక్కగా వర్షం పడుతుంది ఈరోజు.
చలి పడుతుంది మా బుడ్డ, మా బుడ్డోడు చలి పడుతుందమ్మ, మా బుడ్డోడు చలి పడుతుందమ్మ, చలి పడుతుందమ్మ, చలి పడుతుందమ్మ మా తల్లికి.
ఇదండి ఫ్రెండ్స్, మాకైతే బాగా జోరు జోరుగా వర్షం అయితే పడుతుంది. మా తేజుగాడు బుక్స్ పట్టుకొని చదువుతుంటే మా ఆయన గారు ఆశ్చర్యపోతున్నారు.
అబ్బాయి is very good, Tej is very good boy today.
ఇప్పటి జనరేషన్ వాళ్ళు ఇలానే ఉన్నారు, ఎప్పుడో ఒకసారి కదా బుక్స్ పట్టుకునేది. ఇంకా నేనైతే ఎగ్స్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎగ్ పొరుటండి. మరి మీరేమంటారు? ఎగ్ ఫ్రై అంటారా? మేము పొరుటు అంటాము, ఎగ్ పొరుటు. ఇంకా దోసకాయ కర్రీ. ఎగ్ పొరుటు అయితే కంప్లీట్ అండి. ఇంకా దోసకాయ కర్రీ, ఇంకా రైస్. ఇవేనండి ఈరోజు మా కర్రీస్. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఇద్దండి ముగ్గురు ఉన్నారు. ముగ్గురికి క్యాప్షన్ వచ్చేసి చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు. సరిపోయారు.